అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వంలో పేదవాడికి పట్టెడన్నం పెట్టి ఆకలి తీర్చిన అద్భుత పథకం. కానీ జగన్ ప్రభుత్వం వచ్చాక వాటిని పూర్తిగా నిర్వీర్యం చేశారు. అయినప్పటికీ గత మూడు వందల రోజులుగా తన సొంత నిధులతో శ్రీకాకుళం పట్టణంలోని అన్నా క్యాంటీన్లు పక్కనే తాను మరలా ప్రారంభించిన పేదవాడి ఆకలి తీరుస్తున్నటువంటి ప్రముఖ వ్యక్తి తెలుగుదేశం పార్టీ నాయకులు గోండు శంకర్. ఆయన అన్నా క్యాంటీన్ను ప్రారంభించి నేటికి మూడు వందల రోజులు పూర్తవుతుంది. ఇక దాదాపు ఒక లక్ష యాభై వేల మంది పేదలకు ఇప్పటి వరకు తన సొంత ఖర్చులతో నాణ్యమైన భోజనం పెడుతూ పేదవాని ఆకలి తీరుస్తూ ఉన్నారు. నిరంతరాయంగా కొనసాగుతున్న ఈయన చేపట్టినటువంటి కార్యక్రమం భవిష్యత్తులో ఎంతో మంది ఆకలి తీరుస్తుందని అనడంలో అతిశయోక్తి లేదు. ఇక దీనిపై ఆయన స్పందన విందాం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత నేత అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే కూడు గుడ్డ నీడ బడుగు బలహీన వర్గాల కోసం ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం అనే ఉద్దేశంతో ఈ పార్టీ స్థాపించడం జరిగింది. అదే విధంగా ముందుకి సంక్షేమ పథకాలు అభివృద్ధి ధ్యేయంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ తెలుగువారి ఆత్మ గౌరవాన్ని గల్లీ నుండి ఢిల్లీ దాకా అలా ప్రపంచ దేశ వ్యాప్తంగా చాటి చెప్పడం జరిగింది. దీని దాన్ని కొనసాగింపుగా నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, సంక్షేమం అలాగే పార్టీ రెండు కళ్ళుగా తీసుకెళ్లి రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో పెట్టడం నిలపడం జరిగింది. తదనంతరం లోకేష్ బాబు గారు కూడా కొనసాగింపుగా ఆయన రెండు వందల ఇరవై ఆరు రోజులు పాదయాత్ర చేసి నూట ముప్పై రెండు కిలోమీటర్లు తిరగడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క చేతి వృత్తిదారుల్ని, బీసీలని, అణగారిన వర్గాల్ని, ఎస్సీ ఎస్టీలని అందరిని కూడా కలుసుకొని అందరికీ ఆయన సమస్యలు తెలుసుకొని ఆయన తగు హామీలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అన్నా క్యాంటీన్ ఆయన మానసపుత్రిగా భావించి స్థాపించి పేదవారికి పట్టెడు అన్నం పెడదామనే ఉద్దేశంతో పెట్టిన ఈ అన్నా క్యాంటీన్ని ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి దుర్మార్గపు చర్యగా దీన్ని మొత్తం క్యాన్సిల్ చేసి రాష్ట్రం మొత్తం మీద ఎంతోమంది పేదవారి పొట్టను కొట్టారు. ఈరోజు శ్రీకాకుళం నడిబొడ్డున సెవెన్ రోడ్ కూడలి, అలాగే పాత బస్టాండ్ దగ్గర తెలుగుదేశం టైంలో రెండు అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. జిల్లా కేంద్రం నుండి మొత్తం జిల్లా నలుమూలల నుండి జిల్లా కేంద్రంకి ఎన్నో పనుల మీద వస్తారు. అలాగే పేదవారు ఉంటారు, చిరుద్యోగులు, చిరు వ్యాపారులు ఎంతోమంది ఉంటారు, ఇలాగే కార్మికులు ఉంటారు. వీళ్ళందరికీ పట్టెడు అన్నం పొద్దున్నే క్యారేజీలు అవ్వక ఇంటి దగ్గర చాలా ఇబ్బందులు ఎదుర్కొని వస్తారు. అలాగని వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు పెట్టుకొని భోజనం చేసే పరిస్థితి లేని సందర్భంలో ఈ అన్నా క్యాంటీన్ని ఇలా పెట్టి పేదవారి పొట్టన కొట్టాడు ఈ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. తదనంతరం మేము నారా చంద్రబాబు నాయుడు గారి మొన్న ఆయన బర్త్డే సందర్భంగా ఏప్రిల్ ఇరవైన ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఈ అన్నా క్యాంటీన్ని పునఃప్రారంభించాం. ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, ఆయన మాన మానసపుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీన్ని కొనసాగిస్తారని నమ్మకంతో ఆయన కూడా పలు మీటింగుల్లో కూడా చెప్పడం జరిగింది, అన్నా క్యాంటీన్ని ప్రారంభిస్తాం మరలా అని చెప్పారు. దా ఉద్దేశంతోనే మేము మళ్ళీ ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభించినంత వరకు కూడా మేము ఈ అన్నా క్యాంటీన్ని కొనసాగిస్తామని ఆయన బర్త్డే సందర్భంగా ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. ఈరోజు నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరి సహకారంతో దిగ్విజయంగా ఎన్ని అవాంతరాలు ఎదురైనప్పటికీ, ఎన్ని వానొచ్చినా, ఎండొచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, బందులు పాటించినా, ఎన్ని జరిగినప్పటికి కూడా మేము ఈ అన్నా క్యాంటీన్ని నిర్విఘ్నంగా మూడు వందల రోజులు దిగ్విజయంగా దాదాపు లక్ష యాభై వేల మంది ప్రజలు ఇక్కడ భోజనం చేయడం జరిగింది. వారందరూ కూడా ఎంతో తృప్తిగా వాళ్ళ ఆకలి తీరిస్తే మాకు ఆనందానికి కూడా అవధులు లేవు. మాకు మేము గర్వంగా చెప్తున్నాం, ఇది చాలా మంచి బృహత్తరమైన కార్యక్రమం. మళ్ళీ మా గవర్నమెంట్ ప్రభుత్వం వస్తుంది, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. వెనకబడిపోయిన రాష్ట్రాన్ని ఇరవై ముప్పై సంవత్సరాలు వెనకబడిపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి ఆయన బాగు చేస్తారు. ఈ అన్నా క్యాంటీన్ని మళ్ళీ ప్రవేశపెడతారు. ఎంతోమంది అన్నార్తుల ఆకలిని తీరుస్తాం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ఈ ఈ సందర్భంగా మూడు వందల రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మా యొక్క దీనికి సహకరించిన అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.